హాయ్ అండి, welcome to Hima princess. ఈరోజు వచ్చేసి మనం ఇంపార్టెంట్ ఇన్నర్ వేర్ అన్నీ చూస్తున్నామండి. మా అడ్రస్ వచ్చేసి జేఎన్టీ ప్రగతి నగర్ సాయినగర్లో ఉంటుంది. ఇంట్లో నుండి సేల్ చేస్తానండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తోనే ఇస్తున్నాను. ఎనీ త్రీ తీసుకుంటే త్రిబుల్ నైన్ అండి, ఈచ్ త్రీ ఫార్టీ. ఇవి వచ్చేసేమో మీకు ఆల్ సైజెస్ ఉంటాయి. ట్వంటీ ఎయిట్ సైజెస్ నుండి థర్టీ సిక్స్ సైజెస్ వరకు, ఇంకా ఫ్రంట్ ఓపెన్ అయితే ఫిఫ్టీ సైజెస్ వరకు కూడా ఉంటాయి. ఇవి వచ్చేసి డైరెక్ట్ పైన వేసుకోవడము, ఇట్లా స్పోర్ట్స్కి, జిమ్కి, యోగాకి ఎలా అయినా యూజ్ చేసుకునే మోడల్స్ ఉన్నాయండి. ఇది చూడండి, ఇవి నాన్ రిమూవర్ ప్యాడ్, రిమూవర్, ఇట్లా ఫ్రంట్ ఓపెన్ ఇట్లా వచ్చేసి మీకు ఏది కావాలన్నా నాకు వాట్సాప్లో పింగ్ చేయండి, నేను ఇంకా మోడల్స్ కూడా సెండ్ చేస్తాను. ఇలా ప్యాడెడ్ ఉంటాయి, ఇలా నాన్ ప్యాడెడ్ కూడా ఉంటాయి. ఇలా ప్యాడెడ్ వచ్చేసి ఇది వచ్చేసేమో నాన్ ప్యాడెడ్లో కూడా ఉంటుంది. ఫుల్ కవరేజ్లో మీకు డీ కప్ కూడా వస్తుంది అనమాట. ఇది వచ్చేసేమో స్కూల్ గోయింగ్ వాళ్ళకి అలా యూజ్ చేసుకోవడానికి. ఇది వచ్చేసి కూడా స్కూల్ గోయింగ్ వాళ్ళకి టమ్మీ కవర్ చేసుకోవడానికి, డ్రెస్సెస్కి, టీషర్ట్స్కి అలా యూజ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉందండి. దీంట్లో వచ్చేసి ఇంకా మీకు ఫ్రంట్ ఓపెన్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసేమో ఫ్రంట్ ఓపెన్ వస్తుంది ఫుల్ కవరేజ్లో. మీకు స్మాల్ సైజెస్ నుండి బిగ్ సైజెస్ వరకు కూడా ఫ్రంట్ ఓపెన్ ఉన్నాయి, బ్యాక్ ఓపెన్ ఉన్నాయి. మీకు ఏ విధంగా కావాలన్నా కూడా ఉన్నాయి. ఇది వచ్చేసేమో ఫీడింగ్ బ్రాస్ అనమాట. ఇది నెట్ వచ్చేసి ఫుల్ కవరేజ్లో బ్యాక్ సైడ్ ఫ్రంట్ ఫుల్ కవరేజ్లో ఉంటుంది బిగ్ సైజెస్లో. ఇట్లా ఫ్రంట్ ఓపెన్లో ఇలా మీకు డిజైన్ కూడా ఉంటుంది, బ్యాక్ సైడ్ ఓపెన్ లేకుండా. ఇవి వచ్చేసేమో big sizes, back side open వస్తుంది. అలా ఓపెన్ చేసుకోవడానికి ప్యాడ్ వద్దంటే ప్రతి దాంట్లో రిమూవ్ చేసుకోవడానికి ఉంటుంది. మీకు ఫ్రంట్ ఓపెన్లోనే అడ్జస్ట్మెంట్ స్ట్రైప్స్ అనమాట. ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ వచ్చేసింది, అడ్జస్ట్మెంట్ స్ట్రైప్ కూడా ఉంటుంది. ఎనీ త్రీ తీసుకుంటే త్రిబుల్ నైన్ అండి. All over India free shipping వస్తుంది. ఇంకా మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఎక్స్ట్రా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఇంకా దివాళీ ఆఫర్ కూడా పెట్టానండి. ఇవే కాకుండా మా దగ్గర ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. జిమ్కి, యోగాకి padded, non padded, pushup bras, heavy padded, ఇట్లా చాలా వెరైటీస్ ఉంటాయి. సీమ్లెస్ ఉంటాయి, స్పాండెక్స్ కాటన్ ఉంటాయి. ఇంకా లెగిన్స్ కావాలంటే లెగిన్స్ ఉంటాయి, సారీ షేపర్. ఇవి వచ్చేసేమో రెగ్యులర్ ప్యాంటీస్ ఉంటాయి. దీంట్లోనే మీకు బిగ్ సైజెస్ ఉంటాయి, స్మాల్ సైజెస్ కూడా ఉంటాయి. ఇట్లా వచ్చేసి టమ్మీ కవర్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. చూడండి ఇలా ఇవి టమ్మీ ప్యాంటీస్. ఇవి బిగ్ సైజెస్ నుండి ఉంటుంది, అంటే minimum five X L, six X L వాళ్ళకు కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈచ్ హండ్రెడ్ రూపీస్ నుండి టూ హండ్రెడ్ రూపీస్ వరకు అవైలబుల్గా ఉన్నాయండి మా దగ్గర. చూడండి, ఇవి రెగ్యులర్ ప్యాంటీస్ ఇలా వస్తాయి. మీకు ఇంకా సీమ్లెస్లో కావాలంటే కూడా సీమ్లెస్లో కూడా ఉంటాయి. ఇలా చూడండి, టమ్మీ కవర్ చేసేవి ఇలా ఫుల్ కవరేజ్లో ఇవి వచ్చేసి ఇలా ఉంటాయి, సీమ్లెస్ అనమాట. ఈచ్ వన్ వచ్చేసి వన్ ఫిఫ్టీలో ఉంటుంది. ఇన్ని వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర. స్కూల్ గోయింగ్ వాళ్ళకు, పెద్ద వాళ్ళకి, చిన్న వాళ్ళకి ఆల్ వెరైటీస్ ఉన్నాయి. Thank you.